నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం, అలాగే వృశ్చిక రాశి వారి యొక్క మనసు కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మన కష్టాలు ఎన్నో పడుతున్నాం, ఎన్నో వీడియోలు చూసాం. అలాగే మనకు మంచి ఎప్పుడు జరుగుతుందా ఏంటని చెప్పి చాలా వీడియోలు చేసుకున్నాం. కానీ ఫస్ట్ టైం మన వృశ్చిక రాశి వారి కోసం, మనసు కోసం, వారి కోసం చాలామందికి తెలియనటువంటి విషయాలు ఈ వీడియోలో పూర్తిగా చూడొచ్చండి. ఎందుకంటే చాలామంది అంటారు వీరికి చాలా కోపం ఎక్కువ, చాలా చిరాకు ఎక్కువ, ప్రతి దానికి కూడా వీరు అనుకునేటువంటి ఆహ్, పనే అవ్వాలని కోరుకుంటారు. లేదు వెనక ముందు కూడా ఆలోచించరు. ప్రతి దానికి కూడా కొంచెం కోపంగా వ- అంటే అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండానే కొంచెం కోపంగా మాట్లాడుతుంటారు. ఇలా చాలామంది చాలా రకరకాలుగా చెప్తా ఉంటుంటారు. కానీ వృశ్చిక రాశిలో ఇటు అనురాధ నక్షత్రం అవ్వచ్చు, ఇటు జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళు అవ్వచ్చు. వీరి కోపం ఎంత ఎక్కువో, అది ఎంతసేపు ఉంటుందో, కానీ అదంతా కూడా ఒక నిమిషాల్లో ఆవిరైపోతూ ఉంటుంటారు. అప్పుడుకొచ్చి అప్పుడప్పుడుకొచ్చినటువంటి కోపం ఏదైతే ఉందో అది కోపం కాదండి. అది ఎంతో ప్రేమతో చెప్పేటువంటి విషయాలు. మనకి కొంచెం కోపంగా అనిపించవచ్చు. కానీ సర్వసాధారణంగా వృశ్చిక రాశి వారు ఏదైనా సరే ఒక టాపిక్ మీద మాట్లాడారు అంటే దానికి ఎంతో విలువ ఉంటుంది. మనకు ఈరోజు ఆ విషయం కొంచెం కోపంలో చెప్పొచ్చు. కొన్ని విషయాలు వృశ్చిక రాశి వారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పే విధానం ఉంటుంది. కానీ వాళ్ళు చెప్పే ప్రతి మాట కూడా మన జీవితంలో ఏదో ఒక సమయాన్ని అది ఉపయోగపడుతుంది. అరే ఆ రోజు తను కోపంగా ఒక మాట అన్నారు, కానీ నేను ఎంతో చిరాకు పడ్డాను. కానీ ఆ రోజుగా నా మాట వినుంటే ఈ రోజు నా జీవితం ఇంకోలాగుందినే అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా సరే ఒక మాట అన్నారు అంటే మాత్రం అది చాలా దూరపు దృష్టితో మాట్లాడతారండి వృశ్చిక రాశి వారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలోని ఎన్నో చూశారు, కష్టాలు చూశారు, బాధలు చూశారు, నా అనుకునే వారి నుంచి మోసం చూశారు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే కూడా. అంటే నాకు తెలిసినంత వరకు కూడా ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి వారు చూసినటువంటి మోసాలు అవ్వచ్చు, వీరు చూసినటువంటి వెన్నుపోటు రాజకీయాలు అవ్వచ్చు, వీరు చూసినటువంటి నానుకునే వారి నుంచి మోసాలు అవ్వచ్చు. అలాగే ప్రతి పనిలో కూడా అలసట, పని అవ్వకపోవడం, చిరాకు, కోపం, వీటిలన్నిటితో కూడినటువంటి జీవితం ఇదంతా కూడా వీళ్ళకి నేర్పినటువంటి ఒక గుణపాఠం. వీళ్ళ మనసు కూడా చాలా గట్టిదనం అవుతుంటుందండి. మన అందరూ ఏదైనా సరే ఒక చాలా ఫ్రీగా నవ్వేస్తూ ఉంటాం ప్రతి విషయానికి కూడా. వీళ్ళు చ- కొన్ని కొన్ని విషయాలు చాలా సీరియస్‌గా ఉంటుంటారు. ప్రతి విషయానికి కూడా ఎంతో ఆలోచించి ప్రతి విషయం మీద కూడా మాట్లాడుతా ఉంటుంటారు. వీళ్ళు ఏదైనా సరే ఒక ప- విషయం మీద గాని మనం చాలా చక్కగా మాట్లాడారు అంటే ఏ విషయం మీద మాట్లాడినా సరే చాలా అనర్గళంగా మాట్లాడతారు. అలాగే వీళ్ళు మనసు కూడానండి అందరికీ తెలియనటువంటి ఒక గొప్ప మనసండి. ఎందుకంటే వీళ్ళ మనసు ఫస్ట్ నుంచి వీళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసేవారవ్వచ్చు, వీళ్ళని అతిగా ప్రేమించేవారైనా సరే, ఒక్కసారి గాని వీళ్ళ తోడు దొరికారు అంటే మాత్రం వృశ్చిక రాశి వారిని జీవితాంతం కూడా వదలరండి. ఏదో కోపంలో రెండు మాటలన్నా సరే అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్‌లాగా వెళ్ళిపోతాయి గానీ వీళ్ళు చూపించినటువంటి ప్రేమ, ఆప్యాయత, వీళ్ళ పక్కనున్నారు అంటే ఒక స్నేహితుడు మనకి దన్నున్నట్టే. వీళ్ళు మన పక్కనున్నారంటే ఒక తండ్రి మన పక్కనున్నట్టే. వీళ్ళు మన పక్కనున్నారంటే ఒక తల్లి మన పక్కనున్నట్టే. వీళ్ళందరూ మనకి ఎంత ధైర్యాన్నిస్తారో ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు అంటే వీళ్ళందరికన్నా వంద రెట్లు ధైర్యం వీరి వల్ల మనకి కలుగుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడానండి చాలా జాగ్రత్తగా స్టెప్స్ తీసుకుంటా ఉంటుంటారు. అలాగే ఎంతో ప్రేమ, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్యత అనేది అంటే భగవంతుడు కూడా ఒకళ్ళ కోసం ఒకళ్ళని పుట్టించాడా అన్నట్టుగా ఉంటది. ఒకళ్ళ మాట ఒకళ్ళు జవదాటకుండా, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈగోకి పోకుండా ఎంతో ప్రేమగా, ఎంతో అన్యోన్యతగా, ఎంతో చక్కగా ఉంటారండి. అందుకే నేను వృశ్చిక రాశి వాళ్ళని చాలామంది చాలా రకాలుగా ఇష్టపడతా ఉంటారు. అది స్నేహపరంగా అవ్వనివ్వచ్చు, ప్రేమ పరంగా అవ్వనివ్వచ్చు, ఏ విధంగా అయినా సరే. అలాగే మూడో వ్యక్తిగా మన జీవితంలో మనల్ని ఇష్టపడి రావడానికి కూడా చాలామంది మన కుటుంబాల్లో, మన జీవితంలోకి రావడానికి చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. కానీ వాళ్ళెవ్వరికీ కూడా వీరు అవకాశం అనేది ఇవ్వరు. అందుకే నేను చెప్తుంటాను, రహస్యంగా <clears throat> మనల్ని వాచ్ చేస్తుంటారు. మన జీవితంలోకి రావడానికి ఇష్టపడతా ఉంటుంటారు. కానీ అలాంటి పప్పులేవి కూడా మన దగ్గర ఉడకవని చెప్పి మన కుటుంబం, మన పిల్లలు, భార్య, కుటుంబం ఇదే మన ప్రపంచం అన్నట్టుగా అమ్మ నాన్నని బాగా చూసుకోవడం అంటే ఇది మన జీవితం, మన కుటుంబం అంటే ఒక ప్రపంచాన్ని మనం సృష్టించుకుంటామండి. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఒక ప్రపంచాన్ని వాళ్ళ జీవితం చుట్టూ సృష్టించుకుంటారు. దాంట్లో వీళ్ళే రాజుగా బతుకుతారు. అందుకే వృశ్చిక రాశి వారిని నార్త్‌లోనే కాదు త్రూ ఔట్ వరల్డ్‌లోనే the king అంటారండి. ఒక అడవికి సింహం రాజు తన చుట్టూ తను ఎలా ఒక వలయాన్ని ఏర్పరచుకుంటాదో వృశ్చిక రాశి వారు కూడా వాళ్ళ జీవితంలో చాలా చక్కగా ఒక వలయాన్ని ఏర్పరచుకుంటారు. అందులో వీళ్ళు ఒక రాజులా బ్రతుకుతా ఉంటుంటారు. ప్రతి పనిలో కూడా వీళ్ళు ముందుంటారు. ప్రతి తెలివితేటలుగా ఉపయోగించి ఎన్ని చూడండి మీరు ఏ కంపెనీ అవ్వనివ్వచ్చు, అది చిన్న కంపెనీ అవ్వచ్చు, పెద్ద కంపెనీ అవ్వచ్చు, అది పెద్ద పెద్ద ఆఫీసులు అవ్వచ్చు, ఏదైనా సరే అక్కడ వీళ్ళే కింగ్‌గా ఉంటారు. వీళ్ళ మాటే అక్కడ చలా అవుతుంటది. వీళ్ళు చెప్పిన మాటే అందరూ కూడా పాటిస్తా ఉంటుంటారు. అంటే ఇదేదో గర్వమా? లేదంటే వీళ్ళకున్న పొగరా అనే ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దండి. ఎందుకంటే వీళ్ళు దూరపు ఆలోచనలతోటి చేసేటువంటి ఒక మంచి దృక్పథమైనటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఎంతో గౌరవిస్తుంటారండి వీళ్ళు. ఎందుకంటే మనకి సంఘంలోని మనకి గౌరవం అనేది ఊరికే రాలేదు ఈరోజు. మనకు ఉన్నటువంటి కష్టంలో ఈరోజు మనం ఒక కుటుంబంలో అవ్వచ్చు, ఒక ఆఫీస్‌లో అవ్వచ్చు, ఈరోజు మనం ఈ స్థాయికి వచ్చామంటే అది మామూలుగా రాలేదు. దీని వెనకాతల ఎంతో, ఎంతో, ఎంతో రాటుదేలినటువంటి హృదయం అవ్వచ్చు, రాటుదేలినటువంటి పని అవ్వచ్చు, మన కష్టాలు, మన ఇబ్బందులు వీటన్నిటి నుంచి కూడా బయటపడి ఈరోజు మనం ఒక ఉన్నతమైన స్థితికి వచ్చేము అంటే వృశ్చిక రాశి వాళ్ళని మన జీవితం వెనకాతలు తిరిగి చూసుకుంటే అది పూలబాట కాదు, అది ఒక ముళ్ళబాట కింద మన ప్రయాణం అనేది సాగుతూ మనం అంటే ఒక మనిషి ఎలా ఉండాలి జీవితంలో అంటే మనకి ఋతువుల ప్రకారంగా చూసుకుంటే వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం ఇలా ఋతువులన్నీ మారుతున్నట్టుగానే మనం ఒక మనిషిగా ఎంత రాటుదేలాలో అంత రాటుదేలుతాము. ఎవరితో ఎలా ప్రయత్న మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎలా చూడాలి, అన్నీ కూడా మనకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. అందుకే మనతోటి చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేవారు ఉంటారు. ఎందుకంటే మనం ఇమ్మీడియట్లీగా కూడా మాటకి మాట సమాధానం చెప్పే తత్వం మన వృశ్చిక రాశి వారు. అది మంచిగానే సుమి, ఏదో కావాలని ఎవరిని మనం ఒక మాట కానీ ఒక అపాటం కానీ వెయ్యం. మనం మనల్ని ఎవరైనా సరే ఒక మాట అన్నారు అంటే మాత్రం ఆ నోట్లోంచి వచ్చే మాట రాగానే ఇమ్మీడియట్లీగా ఒక డైలాగ్ అనేది వాళ్ళకి పడిపోతుంటది. మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళు మనతో మాట్లాడడానికి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. అలాగే మన మనసుని కూడా అర్థం చేసుకునేవారు జీవితాంతం కూడా మన చెయ్యి వదలరని మీకు ముందుగా చెప్పాను. ఎందుకంటే మన కుటుంబం మనం ఇచ్చేటువంటి గౌరవం ఏదైతే ఉందో చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మన కుటుంబానికి ఇచ్చేటువంటి టైం అవ్వచ్చు, పిల్లల్ని మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల్ని చూసుకునే విధానం అవ్వచ్చు, ఇవన్నీ కూడా దూరం నుంచి గమనిస్తున్న వారు మనల్ని ఏదో రకంగా మన కుటుంబాన్ని విడగొట్టి అవతల వాళ్ళు రావడానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటారు. ఎంతమంది మన కుటుంబంలోకి వచ్చినా సరే నేను ప్రతి ఒక్కరికి కూడా ఇదే చెప్తుంటానండి. మనకి కష్టంలోని, బాధలోని, సంతోషంలోని మనకి ఎవరైతే వెన్నుదన్నుగా మన కుటుంబంలోని మన భార్య అయితే భార్య అవ్వచ్చు, లేదంటే లేడీస్‌కి భర్త అవ్వచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ఇదొక మంచి సలహాగా అనుకోండి, ఒక అన్నీగా, ఒక తమ్ముడిగా చెప్తున్నటువంటి ఒక మాట అనొచ్చు. ఎందుకంటే మన కుటుంబంలోని మన భార్య భర్తల మధ్యని ఎన్నో తగాదాలు ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు, గొడవలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. కానీ మూడో వారికి మన జీవితంలోకి వచ్చే అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివండి. మన జీవితంలోని మన మీద ఇప్పుడు ఈరోజు ఏవైనా సరే ఇబ్బందులు ఏమైనా ఉన్నా, లేదు మన కుటుంబంలో ఏవైనా సరే చిన్న చిన్న తగాదాలున్నా అవన్నీ కూడా నరఘోష వల్లో, నరదిష్టి వల్లో, లేదంటే మన భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమని చూడలేక ఏడ్చేటువంటి వారి యొక్క కనుదిష్టి వల్లో మన కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయే తప్ప, అసలు మన కుటుంబంలో సమస్యలనేవే రావు. మన కుటుంబంలో ప్రేమ ఆప్యాయతలే చోటే ఉంటుంది తప్ప, గొడవలకి గానీ, ఇబ్బందులకి గానీ అసలు చోటే ఉండదండి. మరి అంత బ్యూటిఫుల్ భగవంతుడే కలిపినటువంటి జంట, అలాగే భగవంతుడే మనల్ని పుట్టించినటువంటి జంటకి ఇంత మంచి బ్యూటిఫుల్‌లోని ఎవరు ఎన్నన్నా, ఎవరు ఎన్ని కాదన్నా మన మనసు ఏంటనేది మనల్ని దగ్గరగా వాచ్ చేస్తున్న వారికైతే మాత్రం తప్పకుండా తెలుస్తుంటదండి. అందుకే చెప్తుంటాను. ఇది మన మనసుకు సంబంధించినటువంటి వీడియో. మన జీవితంలోనే మనల్ని చాలామంది ఇష్టపడొచ్చు. కానీ మన ఇష్టపడే వారిని గాని మనం ఒక్కసారి గాని వదులుకున్నాము, వృశ్చిక రాశి వారిని గాని వదులుకున్నారు అంటే మాత్రం ఎవరైనా సరే వారి జీవితాంతం కూడా బాధపడతారండి. అయ్యో! నేను ఆ సమయంలోని ఇతనికి కొంచెం నా మనసులో ఉన్నటువంటి మాట చెప్పుంటే బాగుండొచ్చేమో! ఆ రోజు మ్యారేజ్ చేసుకుంటే బాగుండునేమో! ఈ రోజు నా జీవితం ఇలా బాధపడకుండా ఉండునేమో అని మనల్ని చూసి చాలామంది బాధపడుతుంటారండి వృశ్చిక రాశి వారిని. వందకి తొంభై శాతం మనల్ని వదులుకున్న వారు ఈ రోజుకి కూడా బాధపడతా ఉంటుంటారు. మరి ఎంత మంచి మనసు, ఎంత మంచి వ్యక్తిత్వం ఉంటే అవతల వాళ్ళు మనల్ని వదులుకున్నామని బాధపడుతుంటారు. ఇదొక్కటి మీరు అర్థం చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వారు కూడా అర్థం చేసుకోండి. వీళ్ళ యొక్క మనసు ఎటువంటిదో, వీళ్ళ యొక్క ప్రవర్తన ఎటువంటిదో, ఎంత మంచి మనుషులు అనేది. ఇంకా చాలా చాలా మంచి విషయాలు తెలుసుకుంది. ఇంకెవరైనా నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.